హాయ్ అండి, నమస్తే. Welcome back to Ammu cute channel. ఈరోజు వీడియోలో బొబ్బట్ల రెసిపీ ఎలా చేయాలో చెప్తానండి. చాలా సింపుల్గా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇవి చాలా స్పంజీగా మెత్తగా వస్తాయండి. అప్పటికప్పుడు చేసుకునే ఇన్స్టెంట్ బొబ్బట్లు అనమాట. ఉగాది స్పెషల్గా ఈసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. సో దీనికోసం ముందుగా ఒక బౌల్లో రెండు కప్పుల వరకు గోధుమ పిండిని తీసుకోండి. అందులో సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకోండి కలర్ కోసం. అండ్ వన్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుని చేతితో బాగా కలపండి, మొత్తం కలిసే విధంగా. ఇలా కలిపిన తర్వాత అందులో సరిపడా వాటర్ వేసుకుంటూ పిండిని బాగా కలపండి. వాటర్ అనేది ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా వేసుకోండి, దానివల్ల పిండి అనేది జోరవ్వదనమాట. సో మనకి పిండి వచ్చేసి చపాతీ పిండి కన్నా మెత్తగా ఉండాలండి. సో అంతవరకు మనం వాటర్ అనేది సరిపడా వాటర్ వేసుకుంటూ బాగా కలపండి. ఈ విధంగా పిండిని కలిపిన తర్వాత ఒక టూ మినిట్స్ పాటు బాగా డఫ్ చేస్తూ ఉండండి పిండిని, ఓకేనా? సో ఈ విధంగా చేయడం వల్ల బొబ్బట్లు అనేవి చాలా మెత్తగా వస్తాయండి. ఈ విధంగా బాగా డఫ్ చేసిన తర్వాత పైన కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఈ విధంగా ఆయిల్ వేసుకున్నాక వన్ మినిట్ పాటు బాగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి వన్ అవర్ పాటు ఈ పిండిని బాగా నానబెట్టండి. సో ఈ పిండిని ఈ విధంగా నానబెట్టడం వల్ల చపాతీలు అనేవి చాలా బాగా సాఫ్ట్గా వస్తాయండి, ఓకేనా? సో వన్ అవర్ వరకు ఖచ్చితంగా నానబెట్టుకోవాలి. నెక్స్ట్ కడాయిలో కొద్దిగా నెయ్యి వేసుకుని అందులో కప్పున్నర వరకు శనగపిండి తీసుకోండి. ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో కప్పున్నర వరకు శనగపిండి తీసుకుని లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేయండి. సో ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ పాటు బాగా ఫ్రై చేస్తూ ఉండాలండి. సో మంచి అరోమా వచ్చే వరకు బాగా ఫ్రై చేయాలన్నమాట, ఓకేనండి. ఈ విధంగా అక్కడక్కడ ఉండల కింద ఉన్నాయి కదా, వాటిని గరిటతో ప్రెస్ చేస్తూ బాగా ఫ్రై చేయండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేయాలండి, లేదంటే పిండి అనేది మాడిపోతుంది, ఓకేనండి. సో ఈ విధంగా బాగా ఫ్రై చేసిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని వాటిని చల్లార్చుకోండి. నెక్స్ట్ అదే కడాయిలో వన్ కప్ వరకు బెల్లాన్ని తీసుకోండి. సో మనం ఏ కప్తో అయితే తీసుకున్నామో అదే కప్పుతో తీసుకోవాలండి. వన్ కప్ వరకు బెల్లం తీసుకుని అందులో హాఫ్ కప్ వరకు వాటర్ వేసి బెల్లం మొత్తం కరగనివ్వండి. నెక్స్ట్ చిన్న మిక్సీ జార్లో ఒక ఐదు ఇలాచి, వన్ టీ స్పూన్ వరకు ఎండు కొబ్బరి తీసుకుని వాటిని మెత్తగా మిక్సీ పట్టుకోండి. దీనివల్ల మనకి ఎండు కొబ్బరి వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. సో స్కిప్ చేయకండి. ఈ విధంగా బెల్లం మొత్తం కరిగిన తర్వాత శనగపిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండలు లేకుండా బాగా కలుపుతూ ఉండండి. సో ఎక్కడా ఉండలు లేకుండా ఉండాలండి. సో ఒకేసారి కాకుండా కొంచెంగా వేసుకుంటూ బాగా కలపండి, మంటని లో ఫ్లేమ్లో పెట్టి. ఈ విధంగా వేసిన తర్వాత మొత్తం బాగా కలపండి.
సో ఇక్కడ వాటర్ క్వాంటిటీ అనేది కొంచెం తగ్గిందండి, వేయగానే మొత్తం దగ్గరకు వచ్చేసింది అనమాట. ఆ టైంలో మీరు వన్ టేబుల్ స్పూన్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోండి. వేసుకుని బాగా మిక్స్ చేయండి. సో ఇక్కడ మనకి ఉండలు అనేవి కట్టకూడదండి, బాగా గరిటతో బాగా ప్రెస్ చేస్తూ ఉండండి. ఈ విధంగా నాన్ స్టాప్గా తిప్పుతూ ఉండాలండి. సో ఎక్కడ మనకి ఉండలు అనేవి ఉండకూడదు అనమాట. ఓకేనా? సో ఈ విధంగా వచ్చిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఉంచాలండి, నాన్ స్టాప్గా తిప్పుతూ ఉండాలి. అందులో కొద్దిగా ఇలాచి, ఎండు కొబ్బరి వేసుకుని ఒకసారి గరిటతో బాగా మిక్స్ చేయండి. ఆ తర్వాత రిమైనింగ్ కూడా వేసేసి బాగా కలపండి. సో ఎండు కొబ్బరి వేయడం వల్ల పూర్ణం అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. సో స్కిప్ చేయకండి. ఈ విధంగా నాన్ స్టాప్గా తిప్పుతూ ఉండాలండి మంటని లో ఫ్లేమ్లో పెట్టి. సో మనకి పూర్ణం అనేది కొంచెం దగ్గరగా రావాలన్నమాట. సో అలా వచ్చే వరకు ఇలా తిప్పుతూనే ఉండాలి, లేదంటే మాడిపోయే ఛాన్స్ ఉందండి. కొంచెం దగ్గర పడగానే వన్ స్పూన్ వరకు నెయ్యి వేసి బాగా కలపండి. ఓకేనా? సో మనకి ఈ విధంగా వస్తే సరిపోతుందండి టెక్స్చర్ అనేది. ఓకేనా? ఇలా వస్తే స్టవ్ ఆఫ్ చేసుకుని ఫ్యాన్ గాల్లో పెట్టుకుని చల్లార్చుకోండి. వన్ అవర్ తర్వాత పూర్ణం అనేది కొంచెం గట్టి పడుతుందండి. ఓకేనండి. సో మీకు ఇంకా గట్టి పడాలంటే ఇంకొక హాఫ్ అన్ అవర్ వరకు అలా వదిలేయండి. ఫైనల్గా మనకి పూర్ణం అనేది ఈ విధంగా ఉంటుంది. సో అందులోంచి కొంచెం కొంచెంగా తీసుకుంటూ చిన్న చిన్న ఉండల కింద చేసుకోండి. ఓకేనా? సో మీకు ఎంత సైజులో కావాలో అంత సైజులో చిన్న చిన్న ఉండల కింద చేసుకోండి. ఓకేనండి. సో ఈ విధంగా చేసుకున్న వాటిని పక్కన పెట్టుకుని నెక్స్ట్ చపాతీ పిండి వన్ అవర్ వరకు నానబెట్టాం కదండి, ఈ చపాతీ పిండిని తీసుకుని బాగా వత్తండి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా డఫ్ చేయండి. అలా చేస్తే మనకి బొబ్బట్లు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. ఓకేనండి. సో ఈ విధంగా చేసిన తర్వాత ఆ పిండిలోంచి కొద్ది కొద్దిగా తీసుకుని వాటిని చిన్న చిన్న ఉండల కింద చేసుకోండి. సో మీకు ఎంత సైజులో కావాలో అంత సైజులో ఉండల కింద చేసుకోండి. ఇలా ఉండలుగా చేసిన వాటిని డ్రై అవ్వకుండా మూత పెట్టుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ వీటిని మనం బొబ్బట్ల కింద ప్రిపేర్ చేయాలి. ఫస్ట్ ఇస్తరాకు కానీ లేదా పాలిథిన్ కవర్ కానీ తీసుకుని దానికి కొద్దిగా నెయ్యి వేసి బాగా స్ప్రెడ్ చేయండి. ఆ తర్వాత చపాతీ పిండి తీసుకొని అందులో కొద్దిగా పూర్ణం పెట్టి ఈ విధంగా బాగా వత్తి పైన ఉన్నటువంటి ఎక్స్ట్రా పిండిని తీసేయండి. ఈ విధంగా తీసేసిన తర్వాత చేతితో బాగా వత్తండి. సో మీకు చపాతీ కర్రతో కన్నా ఈ విధంగా హ్యాండ్తో ఈజీగా వస్తాయండి బొబ్బట్లు అనేవి. సో ఇలా అయితేనే ట్రై చేయండి, మీకు ఈజీగా వస్తాయి అన్నమాట. ఓకేనా? ఈ విధంగా మనకి బాగా ప్రెస్ చేస్తూ ఉంటే మనకి చపాతీలాగా ఫామ్ అవుతాయి అన్నమాట. సో ఇవి మనకి బాగా దలసరిగా ఉండకూడదు, అలాగని చెప్పి బాగా పల్చగా కూడా ఉండకూడదండి. ఈ విధంగా బాగా వత్తిన తర్వాత పెనం మీద కొద్దిగా నెయ్యి వేసుకుని చపాతీని అందులో వేసుకోండి బొబ్బట్లను.
ఇలా అరిటాకుతో ఇలా తీయగానే చాలా ఈజీగా వచ్చేస్తాయండి. సో అస్సలు శ్రమ పడక్కర్లేదు, చాలా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. ఈ విధంగా నెయ్యి వేసిన పెనం మీద వేసుకున్నాక బొబ్బట్లను దానిపైన కూడా కొద్దిగా నెయ్యి వేసి వన్ మినిట్ పాటు మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. వన్ మినిట్ తర్వాత ఈ విధంగా టర్న్ చేసి దానిపైన కూడా నెయ్యిని వేసుకోండి. ఓకేనా? రెండు వైపులా నెయ్యి అనేది వేసుకోండి, దానివల్ల టేస్ట్ బాగుంటుంది. సో నెయ్యి క్వాంటిటీ ఎక్కువ వేసినా పర్వాలేదండి. సో నేనైతే లైట్గా వేస్తున్నాను. ఈ విధంగా వేయించుకోండి. రెండు వైపులా కూడా బాగా కాలాలన్నమాట బొబ్బట్లు అనేవి. సో మధ్య మధ్యలో మంటను అడ్జస్ట్ చేస్తూ కాల్చుకోండి, లేదంటే మాడిపోతాయి. ఇవి అప్పటికప్పుడు చేసుకోవచ్చండి, శనగపిండితో చేస్తున్నాం కాబట్టి. అదే పచ్చిశనగపప్పుతో అయితే చాలా టైం పడుతుంది. ఎప్పుడైనా అప్పటికప్పుడు బొబ్బట్లు తినాలనిపిస్తే ఇవి అయితే ట్రై చేయండి, చాలా ఈజీగా అయిపోతాయి అన్నమాట. టైం సేవ్ అవుతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. సో ఈ విధంగా మంచి కలర్ రాగానే తీసి పక్కన పెట్టుకోండి. అదేవిధంగా రిమైనింగ్ బొబ్బట్లు కూడా ప్రిపేర్ చేసుకోండి. చాలా స్పంజీగా వస్తాయండి, తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.